హే అందరికీ, సమ్మర్ వచ్చేసింది. సమ్మర్ అనగానే మనకు గుర్తొచ్చేది మ్యాంగోస్. మామిడికాయ చిత్రాన్నం, మామిడికాయ పప్పు, ఇలా చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో మామిడికాయ చిత్రాన్నం ఈజీ అండ్ టేస్టీ వేలో ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ తిరువాతకు కావాల్సినవన్నీ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగకాయ పప్పులు, ఉద్దిబ్యాళ్ళు ఇవన్నీ వేసుకొని కాసేపు వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న అల్లం పీసెస్ వేసుకోండి. ఇది వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ కాస్త మిర్చి అండ్ కరివేపాకు. ఇవన్నీ వేగిన తర్వాత మామిడికాయ తురుము వేసుకోండి. 2 గ్లాసెస్ రైస్కి 1 గ్లాస్ తురుము అయితే సరిపోతుంది. పులుపు ఒకవేళ తక్కువ ఉంటే కాస్త ఎక్కువ వేసుకోండి. ఇందులోకి సాల్ట్, పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. తురుము ఇలా సాఫ్ట్ టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఇంకేముంది, ఇంకంతే. నెక్స్ట్ చల్లగా చేసుకున్న రైస్లోకి వేసుకొని మిక్స్ చేసుకోండి. లాస్ట్లో సాల్ట్ ఒకవేళ తక్కువైందంటే యాడ్ చేసుకోండి అండ్ కాస్త కొత్తిమీర కూడా పైన చల్లుకోండి. ఒక ఇంపార్టెంట్ టిప్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఇలా పచ్చి తురుము వేసుకుంటే తినేటప్పుడు పుల్ల పుల్లగా తగులుతూ చాలా బాగుంటుంది. ఇదైతే అస్సలు మిస్ అవ్వద్దు. ఒకవేళ ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను అప్లోడ్ చేసినప్పుడు మీకు రావాలి అంటే, అలానే నోటిఫికేషన్ కూడా రావాలి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే కొట్టండి. Thank you, bye.